Hello hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఎట్లున్నారు, బాగున్నారా? నేను వచ్చేసి ఈరోజు అయితే శివుడికి అయితే పూజ చేసుకున్నాను అన్నమాట సింపుల్గా. అది వచ్చేసి ఏంటంటే కార్తీక మాసంలో ఏ రోజు కూడా నేను ఇంకా పూజ చేసుకోలేదు పెద్దగా. కార్తీక పౌర్ణమి రోజు అయితే మంచిగా చేసుకుంటాను అన్నమాట. ఈసారి కార్తీక పౌర్ణమికి అయితే కుదరలేదు, అందుకనేసి ఇంకా ఈరోజు అయితే లాస్ట్ మండే కదా కార్తీక మాసంలో, అందుకనేసి నిన్ననే అనుకున్నాను ఎలాగైనా పూజ చేసుకోవాలి అనేసి. ఇంకా ఎలాంటి ఆటంకం లేకుండా పూజ అయితే జరిగిపోవాలి స్వామి అనేసి ఒకటే కోరుకున్నాను శివుణ్ణి అయితే. ఇంకా మంచిగా పూజ అయితే అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి ఇంట్లో అయితే మంచిగా పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా నేనైతే ఇంట్లో ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. ఏ ఫెస్టివల్కైనా సరే మంచిగా అయితే పూజ చేసుకుంటానన్నమాట. ఇక పూజ రూమ్లో అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసి పూజలు అయితే చేసేస్తానన్నమాట. ఇంకా ప్రతిసారి అయితే ఇంకా మంచిగా చేస్తాను. ఈసారి అయితే నాకు అంత ఓపిక లేకుండే అన్నమాట. కోల్డ్తోనో ఏందో కానీ చాలా సిక్ అయిపోతున్నాను. అంటే వేరు వేరు ప్రాబ్లమ్స్, చాలా పెయిన్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా దానికోసం అయితే నా హెల్త్ అంతగా బాగాలేదు కాబట్టి ఇంకా కొంచెం మామూలుగానే మంచిగా చేసుకున్నాను. శివుడి పూజ అయితే నేను వచ్చేసి నాకు తెలిసిన ప్రాసెస్లో అయితే చేసుకుంటాను అన్నమాట. దానికోసం అయితే ఇంకా ఈరోజు చాలా మంచి రోజు, అందులోనూ లాస్ట్ మండే కాబట్టి ఇంకా నారికేల దీపం అయితే పెట్టుకోవాలనేసి ఇక్కడైతే నారికేల దీపం కోసం ప్లేట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అన్నమాట. ఒక ప్లేటు తీసుకొని ప్లేట్కి మంచిగా బొట్టు పెట్టుకొని ప్లేట్లో బియ్యం కూడా పోసుకొని మంచిగా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఇప్పుడైతే శివుడికి అభిషేకం కోసం అయితే పంచామృతాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ప్రిపరేషన్ అంటే ఏం కాదు, పంచదార, పాలు, తేనె, నెయ్యి అండ్ మంచినీళ్ళ కోసం అయితే ఒక బౌల్ ఖాళీగా పెట్టాను అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రసాదం కోసం అయితే ఓన్లీ బనానానే పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఏ ప్రసాదాలు చేయలేదన్నమాట ఈసారి అయితే. ఇంకా నారికేల దీపానికైతే ఒక టెంకాయ అయితే కొట్టేశాను. ఇక దానికోసం అయితే ఆవు నెయ్యితోనైతే దీపం పెడుతున్నాను అన్నమాట ఈరోజు. ఈరోజు ఎన్ని దీపాలు పెడతారో అంత మంచిది. పౌర్ణమి రోజు కూడా అంతే అన్నమాట. ఈ కార్తీక మాసంలో ఎన్ని అయితే దీపాలు పెడతామో అంత మంచి జరుగుతుందని అయితే నేను నమ్ముతాను. ఇంకా యాక్చువల్లీ పూజ 365 ఒత్తులు అనేవి క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే వెలిగించుకోవాలనుకున్నాను. కార్తీక పౌర్ణమి రోజు అయితే చెల్లి పాప బర్త్డే ఉండే కాబట్టి ఆ రోజు ముందే 2 డేస్ ముందే పూజ చేసుకోవాలని అయితే అనుకున్నాను. బట్ పాపకు బాగాలేకపోవడం వల్ల అస్సలు కుదరలేదు. తర్వాత ఫ్రైడే పాప బర్త్డే వచ్చింది పౌర్ణమి రోజు, అప్పుడు కూడా వీలు కాలేదన్నమాట. తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అనుకున్నాను. హెల్త్ అయితే అస్సలు సహకరించలేదు, చాలా సిక్ అయిపోయాము. ఇంకా ఇప్పుడైతే కొంచెం బాగా సెట్ అయిందన్నమాట. ఇంకా సర్లే లాస్ట్ మండే కదా అనేసి ఈరోజైతే అభిషేకం చేసి పూజ అయితే చేసేసుకున్నాము ఇంట్లో. పూజ మొత్తం అయిపోయిన తర్వాత అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళామన్నమాట.
ఈ కార్తీక మాసంలో అయితే పూజలు, వ్రతాలు, హోమాలు, అభిషేకాలు చేస్తే చాలా మంచిది కదా. ఇంకా చాలా అనుకున్నాను, ఎన్నెన్నో అనుకుంటాం కానీ అన్నీ అవ్వవు కదా. అలానే అయ్యింది ఈసారి అయితే. ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేశాను వేరే వేరే పూజలు చేయించాలని, బట్ ఏది కుదరలేదన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే మేమే ఇంట్లో సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఫోన్లోనే మంత్రాలు పెట్టేసి ఇంకా శివుడి అభిషేకం అయితే చేసేస్తున్నాము. ఒక మంచి ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో అయితే శివుడు అండ్ నంది బొమ్మ ఉంటుంది కదా, శివుడి విగ్రహానికి అయితే ఇంకా అభిషేకం అయితే చేసేసామన్నమాట. ఇంకా అభిషేకం చేస్తుంటే అసలు ఆ పాజిటివ్ ఎనర్జీ ఎంత మంచిగా అనిపించిందో ఇంట్లో అయితే. సింపుల్గా పూజ చేసినా చాలా హ్యాపీగా అయితే అనిపించింది ఈరోజు అయితే. అండ్ ఇంట్లో పూజ మొత్తం అయిపోయిందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా టెంపుల్కి తీసుకెళ్లాల్సినవి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అన్నమాట. అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే ఏవి మర్చిపోయామో తొందరగా గుర్తుంటుంది కాబట్టి ఒకటొకటి పెట్టకుండా అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. ఏమైనా మర్చిపోతే మంచిగా గుర్తొస్తాయి అనేసి. 365 ఒత్తులైతే ఇంకా మూడు, మేము ముగ్గురం కదా, ఇంకా రెడీమేడ్ వే 365 ఒత్తులు అయితే తెప్పించుకున్నాను అన్నమాట. ఇంకా పూజ సామాన్లకు కూడా నేనేం పోయి తెచ్చుకోలేదు ఈసారి. అన్ని బిట్టుకు లిస్టు రాసిస్తే తనే తీసుకొచ్చాడు. ఇంకా రెడీమేడ్ వే 365 ఒత్తులు అయితే తీసుకొచ్చేసాడు అన్నమాట. అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే తీసుకెళ్ళిపోయాను. అండ్ టెంపుల్కి వెళ్ళి మంచిగా అయితే అయ్యిందన్నమాట పూజ. ఇక్కడ కూడా టెంపుల్లో అయితే 365 ఒత్తులు అయితే వెలిగించేశాను. లాస్ట్ టైం అయితే ఫాస్టింగ్ ఉండే అన్నమాట. ఇంకా మార్నింగే వెళ్ళి వెలిగించేసి నైట్ వరకు అయితే ఫాస్టింగ్ వదిలేసి ఉండే. ఈసారి ఫాస్టింగ్ అయితే ఏం లేకుండే అన్నమాట. అందుకే మధ్యాహ్నం టైంలో అయితే అలా వెళ్ళేసి ఇంకా అక్కడ పూజ చేసుకొని అయితే దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట. మేము వెళ్ళిన టెంపుల్ అయితే షాద్నగర్ దగ్గరలోనే రామేశ్వరం టెంపుల్కి అయితే వెళ్ళాము. కార్తీక మాసం స్పెషల్ పూజ అయితే మాకు ఇలా అయింది ఈసారి అయితే. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే సగం చూసి స్కిప్ చేసి వదిలేయకండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే బయటకు వస్తుండగా ఒకరైతే మొత్తం ఫ్యామిలీతో కలిసి అయితే ఒక ఇనుప గంపలో అయితే ఇంత పెద్ద దీపం అయితే వెలిగించారన్నమాట. ఇది చూడడం అయితే ఫస్ట్ టైం నేనైతే షాక్ అయ్యాను. ఆ టెంపుల్ మొత్తంలో కలిపి ఇదే పెద్ద దీపం అనుకుంటా, అంత పెద్దగా వెలిగించారు. అందరూ దీపాన్ని చూసి అయితే షాక్ అవుతున్నారన్నమాట. మీకు ఎలా అనిపించిందో?